నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 41వ డివిజన్ గణేష్ ఘాట్లో కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు రేపు సాయంత్రం 5 గంటల నుంచి కార్తీక దీపాలు చేతపట్టుకుని వేలాది మంది మహిళలతో శోభాయాత్ర, 6 గంటలకు గంగాహారతి అనంతరం 108 తెప్పలతో శివాకృతి కార్యక్రమం జరుగుతుంది. దేశంలో ఉండే అనేక పుణ్యనదులు జలాలను డ్రోన్ల ద్వారా గణేష్ ఘాటుకు వచ్చే భక్తులకు సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి భక్తులు విచ్చేసి మహాకార్తీక దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొనండి. జిల్లాలో ఉండే ప్రముఖ దేవస్థానాల నుంచి వచ్చే ప్రసాదాలతో భక్తులకు వితరణ ఉంటుంది. ఇందుకు సహకరిస్తున్న జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, జిల్లా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మరియు అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్ల విజయలక్ష్మి, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి నిర్వాహకులు పి సురేంద్రరెడ్డి, విజయ్ కుమార్, ముక్కాల వ్యాసప్రసాద్, రఘురామరాజు, కాకు మురళీరెడ్డి మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ పాలూరు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం నెల్లూరు గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అద్భుతం, మహాద్భుతం, చూడ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం. రేపు ఉదయం 7 గంటల నుంచే గణేష్ ఘాట్లో శివుడికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంకాలం 5 గంటలకి వేలాది మంది మహిళలు ఏదైతే ఈ గణేష్ ఘాట్లో హరహర మహాదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర రేపు సాయంత్రం 5 గంటలకి. రేపు సాయంత్రం 6 గంటలకి గంగాహారతి. ఆ గంగాహారతి కార్యక్రమం హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులు, ప్రత్యేకంగా విచ్చేసే అర్చకులు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో సాగే ఆ గంగాహారతి హరిద్వార్ నుంచి విచ్చేసే అర్చకులు పవిత్ర గంగాహారతి, గంగమ్మ తల్లికి జయంటూ పవిత్ర గంగాహారతి. గంగాహారతి పూర్తయిన తర్వాత మత్స్యకార సోదరులు 108 తెప్పలతో శివాకృతి, 108 తెప్పలతో జరిగే శివాకృతి కార్యక్రమం మాటలతో చెప్తే అలివయ్యేది కాదు, కళ్ళతో చూస్తేనే అది ఖచ్చితంగా ఒక భగవత్ సత్కారం మాదిరిగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం. అన్నిటికీ మించి పవిత్ర గంగా నదితో సహా దేశంలో ఉండే అనేక పుణ్యనదుల పవిత్ర జలాలు డ్రోన్ల ద్వారా వచ్చే భక్తుల మీద రేపు సాయంత్రం 5 గంటల నుంచి ఇక్కడికి విచ్చేసే భక్తుల మీద ఆ డ్రోన్ల ద్వారా ఆ యొక్క గంగాజలంతో పాటు దేశంలో ఉండే అన్ని పుణ్యనదుల జలాలు, ఆ యొక్క గంగాహారతి రేపు సాయంత్రం 6 గంటలకి, రేపు సాయంత్రం 5 గంటలకి మహిళల శోభాయాత్ర, 7 గంటలకి 108 తెప్పలతో శివకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పవిత్ర గంగా జలాల అన్ని పుణ్యనదుల జలాల సంప్రోక్షణ. అన్నిటికీ మించి అది పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం 7 గంటలకి స్వామీజీల ప్రవచనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా గంగాధర శాస్త్రి గారు భగవద్గీత పారాయణం, ఆ యొక్క భగవద్గీత శ్లోకాలు ఎంత చక్కగా ఉంటాయో మనం బయట వింటూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం. అలాంటి గంగాధర శాస్త్రి గారు ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవ సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ ఆహ్వానం మేరకి రేపు నెల్లూరుకే విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం గణేష్ ఘాట్లో 7 గంటలకి గంగాధర శాస్త్రి గారి ఆ యొక్క ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనాలని, మరీ ముఖ్యంగా రేపటి రోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో ఉండే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ కూడా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబాలతో సహా విచ్చేసేదానికి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచే అన్ని స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించాయి. వివిధ పుణ్యక్షేత్రాలు మామూలుగా మనం దేవస్థానం వెళితే ప్రసాదం స్వీకరిస్తే అక్కడికి ఆ యొక్క దేవస్థానం యాత్ర పూర్తవుతుంది. రేపటి రోజు నెల్లూరు జిల్లాలో ఉండే అనేక పుణ్యక్షేత్రాల ప్రసాదాలని ప్రత్యేకంగా ఇక్కడ భక్తుల కోసం వితరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు కుమారస్వామి రెడ్డి గారు కూడా ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవానికి వారు కూడా సొంతంగా ఆ యొక్క ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఉండే వివిధ పుణ్యక్షేత్రాల ప్రసాదాలను కూడా భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి అటు అధికారులకి, అదేవిధంగా జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రేపటి కార్యక్రమానికి స్వయంగా భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారే పాల్గొవాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల వారు రాలేక వారి సతీమణి ఉషమ్మ గారిని ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా పంపిస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తులందరూ కూడా ఇదే ఆహ్వానం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.